హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సీతాఫలం తోట అండి. దీంట్లో ఫ్రూట్ ఫ్లైస్ కంట్రోల్ చేయడం కోసం మేము ప్లాస్టిక్ కవర్ తొడిగామన్నమాట కాయలకి. దీనివల్ల మనం ఫ్రూట్ ఫ్లై చాలా కంట్రోల్ అయిందండి. ఈసారి ఇలా ఎందుకు వేయాలంటే ఫ్రూట్ ఫ్లై వల్ల మీరు అందరూ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. తెల్ల పురుగులు వస్తాయి కదా, ఫ్రూట్ పండిన తర్వాత వైట్గా పురుగులు కనపడతాయి కదండి, అవి ఫ్రూట్ ఫ్లై వల్ల పెట్టే ఎగ్స్ అలా తయారైపోతాయండి. తర్వాత ఇప్పుడు ఈ టైంలో మనం కవర్ వేసే టైము కరెక్ట్ అండి. ఈ టైం మించి వేస్తే అది ఫ్రూట్ ఫ్లై ఖచ్చితంగా ఎగ్స్ పెట్టేస్తుంది అనమాట. దానివల్ల మనకి ఆ ఫ్రూట్ తయారయ్యే కొద్దీ ఆ ఎగ్స్ కూడా డెవలప్ అయిపోయి పురుగులు వచ్చేస్తాయండి. అలా కాకూడదని మేము ఈ సైజ్ నుంచే కాయలకి వేసేసామండి. ఈసారి చాలా బాగా కంట్రోల్ ఉంది ఫ్రూట్ ఫ్లై. అందులో వర్షాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కదండి ఈసారి. కాయ సైజు కానీ క్వాలిటీ కానీ చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది స్వీటు. ఇంత స్వీట్ రావటానికి కారణం మేము ఫుల్ ఆర్గానిక్ అండి, కెమికల్స్ అసలు ఏమీ యూజ్ చేయలేదు. దానివల్ల మంచి స్వీట్ వచ్చిందనమాట ఫ్రూటు. ఐస్ క్రీమ్ తయారు చేసే వాళ్ళంతా పల్ప్ తీసుకుంటున్నారు కదా, మేము పల్ప్ తయారు చేస్తున్నామండి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికన్నా ఈ పల్ప్ కావాలంటే మాకు కామెంట్ బాక్స్లో మీ ఫోన్ నెంబరు, మళ్ళీ మీకు ఎంత కావాలో మాకు మెసేజ్ చేస్తే నేను పంపిస్తామండి మేము. చూసారు కదండి కాయలు ఎలా ఉన్నాయో. ఈ కాయల్ని సగం సేల్ చేసేసామండి, సగం పల్ప్ తీయటానికి పెట్టుకున్నాము. ఈ పల్ప్తో మనం ఇంట్లో కూడా హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది సీతాఫలం పల్ప్తో. నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టానండి సీతాఫలం ఐస్ క్రీము. రోజు మార్చి రోజు 10 బాక్సుల దాకా కోస్తున్నామండి. సగం సేల్ చేస్తున్నాము, సగం పల్ప్ తీస్తున్నామండి. ఇవి తగ్గిందండి సీజన్, ఈ కాయలు కొంచెం సీజన్ అయిపోవచ్చింది. ఇప్పుడు సూపర్ సీతాఫలం స్టార్ట్ అవుతుందండి. సూపర్ సీతాఫలం రోజు 2 బాక్సులు కోస్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా 2 మంత్స్ ఈ ఫ్రూట్స్ ఉంటాయండి. సూపర్ సీతాఫలము ఇది కూడా పల్ప్ తీసుకోవచ్చండి. ఇది చాలా స్వీట్ ఉంటుంది. షుగర్ పేషెంట్లు తినే ఫ్రూట్ అంటారు కానీ అసలు అది కూడా విపరీతమైన టేస్ట్ ఉంటుందండి. స్వీట్ కానీ పల్ప్ కానీ చాలా బాగుంటుంది సూపర్ సీతాఫలము. సీడ్ తక్కువ, పల్ప్ ఎక్కువ ఉంటుంది అన్నమాట సూపర్ సీతాఫలంలో. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. స్వీట్ ఎక్కువే ఉంటుంది. ఈ ఫ్రూట్ ఫ్లేవర్ వేరు, ఆ ఫ్రూట్ ఫ్లేవర్ వేరండి. సీడ్లెస్ పల్ప్ అంతా ఫస్ట్ తీసేసి తర్వాత దాన్ని సీడ్ ఉన్న పల్ప్ అంతా ఆ బాక్స్లో చాప్నర్ బాక్స్లో వేసి చాప్ చేయటం వల్ల మొత్తం సపరేట్ అయిపోతాయండి. అంటే ఇలా రుద్దటం వల్ల పల్ప్ కిందకి దిగిపోయి పైన సీడ్స్ మిగిలిపోతాయి అన్నమాట. మళ్ళీ సీడ్స్ సపరేట్ చేసుకోవాలి. ప్రాసెస్ అయితే చాలానే ఉందండి పల్ప్ తీయటానికి. కాకపోతే సీతాఫలం ఐస్ క్రీమ్ ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయింది కదండి, అందుకు దానివల్ల మేము పల్ప్ కూడా సేల్ చేయాలన్న ఉద్దేశంతో పల్ప్ తీస్తున్నాము.
విపరీతమైన వర్షాలు, అసలు ఏ పని చేయాలన్నా బయటికి వెళ్ళి చేసేటట్టే లేదు, అంత భయంకరమైన వర్షాలు ఉన్నాయి ఈ సంవత్సరం మనకి. దానివల్ల ఈ పళ్ళు కూడా క్వాలిటీ బాగా వచ్చిందండి. వర్షాలు బాగా పడటం వల్ల ఏమో సైజు బాగుంది, మాగటం అది కూడా చాలా బాగా మాగినాయి అండి. ఇదొక బెనిఫిట్ ఏంటంటే సీతాఫలం చాలా బాగా వచ్చింది.
మన తోట పెట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అన్నట్టు. 5 సంవత్సరాలు అయింది మనం స్టార్ట్ చేసి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వర్షాలు పడడం అంటే ఇదే ఫస్ట్ టైం ఇంత పెద్ద భారీ వర్షాలు పడటము.
ఎవరికన్నా కావాలంటే మీరు చెప్తే మేము ఆర్డర్ తీసుకొని పంపిస్తామండి. చూసారు కదా, ఇలా క్యాన్లో వేసేసి ఫ్రీజర్లో పెట్టేస్తున్నాము. ఎవరన్నా అడిగినప్పుడు దాన్ని తీస్తున్నాం. చూడండి ఎంత క్వాలిటీగా ఉందో పల్పు, చాలా అంటే చాలా బాగుంది. హాఫ్ కేజీ, కేజీ 2 ప్యాకింగ్లు చేస్తున్నామండి. దీన్ని థర్మాకోల్ బాక్స్లో పెట్టేసి ఐస్ వేసి పంపిస్తున్నాం. బస్కి పెట్టేస్తున్నాము, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ. అక్కడ బస్ నుంచి వాళ్ళు పికప్ చేసుకుంటున్నారండి. ఒకవేళ మీ అక్కడి నుంచి మీరు పికప్ చేసుకోవటానికి కుదరకపోతే మేము డంజో మేము బుక్ చేస్తామండి. అలాంటి ఫెసిలిటీ కూడా ఇస్తాము. ఎవరికన్నా కావాలంటే చెప్పండి, పంపిస్తాము. మీ అడ్రస్ అది నీట్గా మాకు మెసేజ్ చేస్తే ఎంత కావాలి ఏంటి అని మేము పంపిస్తామండి. చూసారు కదా, ఇలా ఇది హాఫ్ కేజీ అండి. ఇది కేజీ ప్యాకింగ్ అండి. ప్యాకింగ్ ఏం డ్యామేజ్ అవ్వదండి, చాలా నీట్గా వస్తుంది. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుందండి. పల్పు టేస్ట్ చాలా బాగుంది సార్, స్వీట్నెస్ చాలా బాగున్నాయి ఫ్రూట్స్. దానివల్ల ఐస్ క్రీమ్ షుగర్ కూడా ఏమి యాడ్ చేయలేదండి మేము, న్యాచురల్ స్వీటే ఉంది. ఇప్పుడు న్యాచురల్ ఐస్ క్రీమ్స్ పల్ప్తో చేసే వాటిలో సీతాఫలం the best కదండి. దానివల్ల ఎవరికన్నా కావాలంటే కంపల్సరీ పంపిస్తామండి మేము, మీరు ఆర్డర్ చెప్తే. ఇది కేజీ ప్యాకింగ్ అండి. 3 కవర్లు వేసి పెడతాము. 3-4 కవర్లు వేసేసరికి అది అసలు బయటకేం రాదండి, నీట్గా ప్యాక్ అవుతుంది. తర్వాత ఇలా ఐస్ వేసేసి థర్మాకోల్ బాక్స్లో ప్యాక్ చేసేస్తున్నామండి. మా దగ్గర నేరేడు పండు పల్ప్ కూడా దొరుకుతుందండి. నెక్స్ట్ నేరేడు పళ్ళ సీజన్లో నేరేడు పళ్ళతో కూడా పల్ప్ తీస్తాము, అది కూడా దొరుకుతుందండి. నైట్ పెట్టేస్తే బస్కి ఉదయమే పికప్ చేసుకుంటున్నారండి. అలానే మీకు ఎవరికైనా కావాలంటే కూడా ఆ ఫెసిలిటీ ఉన్నవాళ్ళు ఆర్డర్ చెప్తే అదే ప్రకారంగా పంపిస్తామండి మేము. చూసారు కదా, ఇలా ఐస్ వేసేసి దానిపైన ప్యాకింగ్ అనమాట.
చూసారు కదండి, అక్కడ ఏమీ లీకేజ్ ఏం రాదండి, నీట్గా ప్యాక్ అయిపోయింది. Thank you for watching.